హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే సగ్గుబియ్యం సేమ్యా రెండు కలిపి పాయసం చేస్తున్నాను అనమాట. ఇందులో ఒక అందరూ పంచదారతో చేస్తారు కాబట్టి నేనైతే బెల్లం వేసి చేసుకుంటాను. ఎప్పుడైనా సరే పాయసం బెల్లం వేస్తే టేస్ట్ వచ్చింది, పంచదార అంత మంచిది కాదు కాబట్టి నేను ఎక్కువ బెల్లమే వాడతాను. ఎప్పటి నుంచో మేము బెల్లమే తింటాము పాయసంలో. ఈ బెల్లం వేసి చేసింది పాయసం అయితే మా నాన్నకు కూడా చాలా ఇష్టం అనమాట. నేనైతే బెల్లం వేసి చేస్తాను ఎప్పుడు చేసిన సేమియా అయినా సరే, సగ్గుబియ్యం అయినా. పంచదార వాడను నేను అసలు. దానికోసము గిన్నెలో ఒక 2 లీటర్లు వాటర్ పోసుకున్నాను. 2 లీటర్లు 1.5 లీటర్ ఉంటుంది. ఒక 50 గ్రాములు 100 గ్రాముల వరకు సగ్గుబియ్యం పోసుకొని ఆ నీళ్లు మరిగిన తర్వాత సగ్గుబియ్యం పోసి తిప్పుకుంటున్నాను. నేను నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి, కానీ నేను నానబెట్టలేదు. అప్పుడప్పుడు తినాలనిపించింది కాబట్టి చేసేసుకుంటున్నాను అనమాట. అవి ఉడికే లోపల సేమ్యాలు నెయ్యి వేసి వేయించుకుంటున్నాను. నెయ్యి ఎక్కువ వేసాను కొంచెం. నెయ్యి వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ ఆఫ్ చేసి పక్కన ఉంచుకుంటే ఆ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఒక 70% ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఊరికే ఉడుకుతాయి కాబట్టి ఆ సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేసుకోవాలన్నమాట. దానికోసం నేను పాలు తీసుకొని కాసి ఉంచుకున్నాను, పక్కన పెట్టుకున్నాను. దీనిలో యాలక్కాయలు, జీడిపప్పు, కిస్మిస్ అవి వేసుకోవచ్చు, బాదం పప్పు అయినా సరే. నేను యాలక్కాయలు ఒకటే వేసుకుంటున్నాను. కావాల్సినంత బెల్లం, దీనికి కావాల్సిన ఒక పావు కేజీ బెల్లం పడుతుందండి. అది కూడా నలగొట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల వేయించుకొని అవి ఉడికే లోపల అన్ని రెడీ చేసుకొని ఉంచుకుంటే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి అనుకోండి, వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకుంటే సేమియా కూడా ఉడికిపోతుంది. కొత్తగా వంటలు చేసే వాళ్ళకి, బ్యాచిలర్స్కి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను, చూసేయండి. ఈ విధంగా చేసుకోండి, బెల్లం వేసుకొని చాలా బాగుంటది. బెల్లం వేసుకొని చేసుకుంటే. పంచదార తినకూడదండి, పంచదార తినడం తగ్గించేయాలి. పంచదార తినడం వల్ల షుగర్లు ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి బెల్లం యూజ్ చేయండి. వెనకటి నుంచి బెల్లమే కదా ఎక్కువ తినేవాళ్ళం, పంచదార తక్కువ కదా. ఇప్పుడైతే అన్ని పంచదారతోనే చేస్తున్నారు ఎక్కువ స్వీట్లు కూడా.
హెల్దీగా చేసుకోండి. బెల్లం కూడా కల్తీ వస్తుందిలేండి, కొంచెం అంటే కొంచెం బెటర్ కదా దాని మీద. అందుకని నేను ఎక్కువ బెల్లమే వాడతాను దేనికైనా. టీలో ఒక దాంట్లో మాత్రమే పంచదార వేసుకుంటాను నేను. ఆ టీ లేకుండా అస్సలు ఉండలేను నేను. పొద్దున పూట ఒకసారి ఏం తాగాలన్నమాట. ఏగిపోయినాయి, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసిన తర్వాత కూడా కొంచెం తిప్పుకోవాలి అవి, ఎందుకంటే మందపాటి గిన్నె కాబట్టి అది హీట్కి ఇంకా మాడిపోతూ ఉంటాయి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే సేమ్యాలు వేసేసుకోవడమే. ఒకటి పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఉడికిందా లేదా అని. సేమియా సగ్గు బియ్యము ఇందులో అయితే సేమియా వేసేసుకున్నాను. పక్కన బెల్లం కూడా నలగొట్టి ఉంచుకున్నాను కాబట్టి ఈ తొందరగానే ఉడుకుతాయి కదా. బెల్లం వేసి ఆ బెల్లం కూడా కరిగే వరకు తిప్పుకుంటా ఉండాలి. ఒక 2-3 యాలక్కాయలు వేసుకున్నాం అంటే మంచి స్మెల్ వస్తుంది. నేనైతే జీడిపప్పు అవి ఏం వేయట్లేదు, నేను ఎక్కువ వాడను జీడిపప్పు కానీ బాదం పప్పు ఇలాంటివన్నీ ఏం ఎక్కువ వాడము మేము. ఎప్పుడో ఉంటే తెచ్చి తెస్తామంటే గుర్తొచ్చినప్పుడు. ఎక్కువ డ్రై ఫ్రూట్లు అవి ఏం తినము మేము అసలు. ఫ్రూట్స్ అయితే తింటాం కానీ జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు ఇలాంటివి తక్కువ తెస్తాను కానీ ఎప్పుడో ఒకసారి. ఏం వేయట్లేదు. యాలక్కాయలు ఇందులో ఒక కొంచెము చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలన్నమాట. చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ వేసుకుంటే రుచి టేస్ట్ బాగుండిద్ది అన్నమాట. స్వీట్లు ఎప్పుడైనా సరే కొంచెం వేసుకోవాలి. బెల్లం కూడా వేసేసుకున్నాను నేను. ఈ కరిగిపోయే వరకు తిప్పుకొని ఇంకా యాలక్కాయ పొడి కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాతే పాలు పోసుకోవాలన్నమాట. లేకపోతే వేడి మీద పోసుకుంటే పాలు ఇరిగిపోతాయి. బెల్లం వేస్తున్నాం కాబట్టి కొంచెం చల్లారిన తర్వాతే పాలు పోసుకోవాలి. ఆల్మోస్ట్ కరిగిపోయిందండి. అది సాల్ట్ డబ్బా కూడా పక్కన ఉంది, కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను నేను. అంతే అండి, ఈజీగా. నా వీడియోస్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయా లేదా ఒక లైక్ అయితే ఇవ్వండి నాకు. ఇది పాలు అయితే పక్కన పెట్టుకున్నాను, రాత్రి పాలు ఒక చిన్న ప్యాకెట్ పాలు కూడా ఒక కాసి పక్కన ఉంచుకున్నాను. రెండు కలిపి పోసేసుకుంటా. ఇందులో పాలు ఎక్కువ పోసుకున్నా కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుండిద్ది.
ఇలా చేసుకొని బెల్లంతో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. మీరు వేసుకుంటే జీడిపప్పు, బాదం పప్పు నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోండి, నేనైతే వేసుకోలేదు. ఇది ఇప్పుడైతే చల్లారినవి అందులో పాలైతే పోసుకొని కలిపేసుకుంటున్నాను. కలిపిన తర్వాత కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే నేను ఈ వేడి వేడి కంటే కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకొని రేపు పొద్దున్న తింటాను. నేను ఇది నైట్ టైం చేస్తున్నాను. నాకు అలా అంటే కూలింగ్ది చాలా ఇష్టం అన్నమాట. ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తింటాను నేనైతే. వేడి వేడిది అయితే తక్కువ తినేది. ఇలా బెల్లం వేసి చేసుకోవడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిది కాబట్టి పంచదార వేసుకోకుండా బెల్లం వేసి చేసుకోండి. అలా తెల్లగా కనపడుతుంది కానండి, ఇడిగా బాగా కలర్గా ఉంది బెల్లం వేసిన కలరు. ఇది పంచదార వేసినట్టు కనబడుతుంది అనమాట. బెల్లంలో కూడా కల్తీలు వచ్చేసినాయి. ఇవాళకైతే ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, నమస్తే. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.